హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కథ పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించిన పెళ్లి మంటలు 5వ భాగం. మల్లిక్ ఎక్కడికో బయలుదేరుతున్నాడు. గడపలో కాలు తీస్తుంటే సుందర్ కారు దిగాడు. అరే, ఎక్కడికో బయలుదేరుతున్నావు? పని మీద వెడుతున్నాను. నేను ఒక పని మీదే వచ్చానే. ఏమిటి? త్రిపుర సుందరి గారిని తీసుకువస్తానని అమ్మకు మాటిచ్చి వచ్చాను. తీసుకెళ్ళు, దానికేం? నువ్వు వస్తే బాగుంటుంది. తనొక్కతే ఎలా వస్తుంది? రావడానికేం, కారులో తీసుకెళ్లి కారులో దింపేస్తావు. అడిగి చూడు మరి, వస్తుందేమో. 2 గంటల తర్వాత క్షేమంగా దిగబెడతాను. మల్లిక్ లోపలికి వెళ్ళి త్రిపురతో చెప్పాడు. నిన్ను తీసుకువస్తానని సుందర్ వాళ్ళ అమ్మకు మాటిచ్చి వచ్చాడట. నేను రావడానికి వీలు కాలేదు. అర్జెంట్ పని మీద వెడుతున్నాను. సుందర్ నిన్ను కారులో తీసుకువెళ్ళి కారులో వదిలేస్తాడు. త్వరగా తయారై వెళ్ళు. మీరు లేకుండా నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళను? ఒక్కదానివి వెడితే ఏమవుతుంది? ఎవరూ కొరుక్కు తినర్లే, కొంచెం చిరాగ్గా అన్నాడు మల్లిక్. బయట ధైర్యంగా స్వేచ్ఛగా తిరగడం నేర్చుకోకపోతే మీ స్త్రీజాతికి మోక్షం ఉండదు. మగాడి అధికారం అమంగీకరించడం నామోషి అనుకుంటున్నావు. మళ్ళీ ఆయన పంచుకొంగు పట్టుకు తిరగాలనుకుంటావు. ఈ పరస్పర విరుద్ధమైన భావాల మధ్య కొట్టుకుంటూ లేనిపోని సమస్యలు తెచ్చుకుంటుంది మీ స్త్రీలోకం. మాటకు ముందు దానికి ఉపన్యాసం ఇస్తావు గాని పరాయి మగాడి వెంట దాన్ని ఒక్కదాన్ని ఎలా పంపిస్తావురా? మీరిద్దరూ కలిసి వెడితే బావుంటుంది గాని అంది యశోదమ్మ. పరాయి వాడేంటమ్మా? నా క్లోజ్ ఫ్రెండ్. ఫారెన్ నుండి నా ఫ్రెండ్ ఒకతడు వచ్చాడు. అతన్ని నేను అర్జెంటుగా కలవాలి. ఇప్పుడు త్రిపురను పంపించకపోతే సుందర్ ఏమైనా అనుకోగలడు. మగాడి పంచకొంగు పట్టుకు తిరగాలనుకుంటావు అని రోషపెట్టాడు కాబట్టి త్రిపుర ఒక్కతే వెళ్ళడానికి బింకంతో తయారైంది. చీకటి పడకముందే తీసుకురా నాయనా అని చెప్పింది యశోదమ్మ కారు దగ్గరికి సాగనంపడానికి వచ్చి. అలాగేనండి, మీ కోడల్ని పువ్వుల్లో పెట్టి తీసుకువచ్చి మీకు అప్పచెప్తాను. మీరేం గాబరా పడకండి. సుందర్ నవ్వుతూ కారు స్టార్ట్ చేశాడు. వీళ్ళ కోసమే ఎదురు చూస్తోంది సుందర్ తల్లి మీనాక్షి. త్రిపుర కారు దిగుతూనే ఆవిడ మందహాస వదనంతో చేయి పట్టి తీసుకుపోయింది ఇంట్లోకి. శ్రీమంతులు కాబట్టి ఇల్లు, ఇంట్లోని వస్తువులు చాలా ఖరీదుగా, కళాత్మకంగా ఉన్నాయి. ఆవిడ హాల్లో కూర్చోబెట్టకుండా హాలు దాటించి వీణ ఉన్న గదిలోకి తీసుకువెళ్ళి వీణ ముందు కూర్చోబెట్టింది. ముందు పాడాలి, పాడాకే మన మాటలు. వస్తుంటే కారులోనే చెప్పాడు సుందర్. మీకొచ్చిన పాటలన్నీ పాడేసేయాలి ఇవాళ మా ఇంట్లో. మీరు బాగా పాడారని చెప్పినప్పటి నుండి మిమ్మల్ని తీసుకురమ్మని ఒకటే పోరు పెడుతోంది మా అమ్మ. ఆవిడకు సంగీతం అంటే అంత ప్రాణం. నేను కొడుకునైతే సంగీతం ఆవిడకు కూతురు. మీకు కూడా సంగీతంలో ప్రావీణ్యం ఉందని మీ అబ్బాయి చెప్పాడు. నాకొచ్చిన కీర్తనలు ఓ 50 కంటే ఎక్కువ ఉండవు. అవే మర్చిపోకుండా సాధన చేసుకుంటూ ఉంటాను. అక్కడ మా నాన్నగారు చెప్పేవారు. మా అమ్మగారికి కూడా సంగీతం వచ్చు.
అక్కడే ఉంటే నేను కూడా కీర్తనలు నేర్చుకునేదాన్ని. ఇక్కడ సంగీతం చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారే. మా వారికి సంగీతం అంటే ఆసక్తి లేదు. త్రిపుర మ్లానవదనంతో చెప్పింది. రాక్ అండ్ రోల్ పాటలంటే ఆయనకి ఇష్టం. సినిమా పాటలంటే ఇష్టం. నేను అచ్చు దొరసానినైపోయి అచ్చు ఇంగ్లీష్లో మాట్లాడాలని ఆయన తాపత్రయం. చూస్తుండండి, ఎప్పుడో నా జుట్టు కత్తిరించి క్రాప్ పెట్టిస్తాడు. ఇంట్లో ఉన్న మణిని గుర్తించలేనివాడన్నమాట. నీ కట్టుబొట్టు చూస్తుంటే నా కడుపు నిండిపోతోంది. కాటుక మోటు, కుంకుమ మోటు, జడ పూర్తిగా అల్లుకోవడం మోటు, హూ అంతిని అందక జాకెట్ తొడుక్కోవడం మోటు. ఇలాంటి రూపం చూడడం ఎంత అరుదుగానో సంభవిస్తోంది. మా సుందర్ ఊరించి చెప్పిన దానికంటే అందంగా ఉన్నావు. నేను కోడలు తెచ్చుకుంటే నీలాంటి అమ్మాయినే వెతికి తెచ్చుకుంటాను. తన అందం గురించి ఊరించి చెప్పారా సుందర్? త్రిపుర చెంపలు అప్రయత్నంగా ఎర్రబడిపోయాయి. మీకు అభ్యంతరం లేకపోతే నేను ఇక్కడే కూర్చొని మీ పాటలు వింటాను అభ్యర్థనగా అన్నాడు సుందర్. నాకొచ్చింది చాలా కొంచెమే. మీకు సంగీతం వచ్చని విన్నాను. మీ ముందు పాడాలంటే నాకు భయం వేస్తోంది. తప్పులు దొర్లుతాయేమోనని. మరీ అంత పండితురాలనేం కాదు. భయపడకుండా పాడు. కీర్తన వెనుక కీర్తన 5 కీర్తనలు పాడింది త్రిపుర. శ్రోతల హృదయాలు పరవశంతో నిండిపోయాయి. నీ గళంలో గొప్ప సుధ ఉందమ్మా. అమ్మాయి, ఆదరణ లభిస్తే నువ్వింకా ఎంత బాగా రాణిస్తావో. మల్లిక్ మా ఇంటికి వచ్చినప్పుడు చెబుతాను. నీకు సంగీతం చెప్పడానికి మాస్టర్ని పెట్టమని. నా చేత ఇన్ని పాటలు పాడించారు. మీరు పాడరా పిన్నిగారు? ఎందుకు పాడనమ్మా? కానీ నువ్వు మరోసారి రావాలి మా ఇంటికి. అప్పుడు తప్పకుండా పాడతాను. ఇవాళంతా నీ గాన మాధుర్యాన్ని మా హృదయాల్లో ముద్రించుకొని. ఆవిడ చిరునవ్వుతో అంది. మీకు సితారా వచ్చునని అన్నారు ఆ రోజు. ఒకసారి పాడరా? సుందర కేసి తిరిగి అడిగింది త్రిపుర. మీ అత్తగారు చీకటి పడకముందే దిగబెట్టమన్నారు. మీరు అనుమతి ఇచ్చేటట్టయితే మరోసారి తీసుకువస్తాను ఇక్కడికి మిమ్మల్ని. అప్పుడు నా సితార. అతడి మాటలు మృదువుగా, చూపులు ఆరాధిస్తున్నట్టుగా ఉంటాయి. ఒక మృదు హృదయుడు, కళాకారుడు ఎంత కోమలంగా అందంగా ఉంటుంది అతడి రూపం. పురుషత్వం కంటే కోమలత్వమే అధికపాలు అతడిలో. మల్లిక్కి అతడికి హస్తిమశాంతకం తేడా ఉంటుంది రూపంలో, గుణంలో. మల్లిక్ దృఢంగా పురుషత్వం మూర్తీభవించి కనిపిస్తాడు. అతడు గుబురు మీసాలు అతడి పురుషత్వానికి నిండుదనం తీస్తుంటాయి. మాట కరుకు, మనసు కరుకు సుందర్ సన్నగా పొడుగ్గా ఉంటాడు. మనిషిని చూడగానే మృదు స్వభావి అని తెలిసిపోతుంది. కొంచెం పరిచయం చేసుకొని చూస్తే ఆ సంగతి నిజమని తెలిసిపోతుంది. మీనాక్షి పలహారం తీసుకురావడానికి లోపలికి వెళ్ళింది. 5 ఏళ్ల క్రితం చూశాను మిమ్మల్ని. అందరూ చిన్నపిల్ల అని నోరు చప్పరిస్తుంటే నేను మాత్రం మిమ్మల్ని 16 ఏళ్ల యువతిగా ఊహించుకొని కళ్ళెదుట నిలబడిన రూపానికి ముగ్ధున్నయ్యాను. ఆనాడు నేను ఊహించుకున్న రూపానికంటే సుందరత్వాన్ని సంతరించుకున్నారు. భగవంతుడి విచిత్రం చూడండి. సరిగ్గా సహచరులు ఏ రూపం, ఏ గుణాలు ఉండాలని ఆశల మేడలు కట్టుకున్నానో అన్నీ మీలో ఉన్నాయి. ఆ రూపం పట్ల, గుణాల పట్ల ఎలాంటి ఆసక్తి లేని వాడికి మిమ్మల్ని భార్యను చేసి, మిమ్మల్ని దురదృష్టవంతురాలను చేస్తే, కావలసిన వారికి మిమ్మల్ని ఇవ్వక నన్ను దురదృష్టవంతుణ్ణి చేశాడు. మిమ్మల్ని అభిమానించేవాడి దగ్గర కదా మీ సంగీతం రాణించేది, మీ సౌందర్యం వన్నె పెంచుకునేది. త్రిపుర తల కొద్దిగా పైకెత్తి, మీ మాటలు నిజమే కావచ్చు. కానీ మీ స్నేహితుడి భార్య దగ్గర ఇటువంటి ప్రసంగం చేయడం భావ్యమా మీకు అని అడిగింది కొంచెం చురుకుగా. సుందర్ తొనకలేదు. కపటం అంటే గిట్టని మనిషిని నేను. మనసులో ఏమీ దాచుకోలేను కూడా. నా మనసు విప్పి బరువు దించుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం రాదేమో. నా మనసులో మాట చెప్పానే గాని అనుచితంగా మీ నుండి ఏమైనా కోరానా? మీనాక్షి ట్రేలో పలహారం, మంచినీళ్లు తీసుకువచ్చింది. మర్యాదలన్నీ ముగిశాక నేనిక వస్తానండి అంది త్రిపుర. మీనాక్షి స్టీల్ ట్రేలో చీర, రవిక, బొట్టు, పూలు, పళ్ళు తీసుకువచ్చింది. ఇవన్నీ ఎందుకండి? మా ఇంటికి మహాలక్ష్మిలా వచ్చావు. మా ఇంటికి వచ్చిన లక్ష్మిని ఊరికే పంపిస్తామా? పసుపు కుంకుమల క్రింద ఏదిచ్చినా కాదనకూడదు. తీసుకో త్రిపుర. ఆవిడ అంత మృదువుగా చెబుతుంటే ఎలా కాదనాలో తెలియలేదు. ట్రే అందుకుంది. మల్లిక్ మోటార్ సైకిల్ దిగాడు. వెళ్ళిపోయారేమో అనుకున్నాను. 2 నిమిషాలైతే వెళ్ళిపోయేవాళ్ళమేరా. కూర్చో. ఇక వెళ్ళిపోతాం. కూర్చోవయ్యా, కాస్త పలహారం తీసుకుని వెడుదువుగాని అంది మీనాక్షి. మల్లిక్ కూర్చున్నాడు. మీనాక్షి ప్లేట్లో పలహారం, మరో చేత నీళ్లు పట్టుకువచ్చి పెట్టింది అతడి ముందు. త్రిపుర గొంతులో అమృతం ఉంది. సంగీతం చెప్పడానికి మాస్టర్ని పెట్టు మల్లిక్. కాస్త అందిస్తే చాలు. ఇట్టే పైకి వెళ్ళిపోగలదు అంది మీనాక్షి సిఫార్సు చేస్తూ. ఏం సంగీతంలేండి, ఎవరు వింటారు ఈ కాలంలో? ఈసారి ఇంటర్ పరీక్ష వ్రాయిస్తున్నాను. ఆ పరీక్షకు బాగా చదివితే చాలు. ఇంటర్ వ్రాస్తుంది, బిఏ కూడా వ్రాస్తుంది, సంగీతం కూడా నేర్చుకుంటుంది. శాస్త్రీయ సంగీతం అంటే నీకంత చిన్న చూపెందుకు? బోర్ ఆంటీ. ఆ తననా అని సాగదీసి పాడతారే, ఆలాపన అంటారేమో దాన్ని. ఇంకా అది విన్నప్పుడు ఎక్కడికైనా పారిపోదామనిపిస్తుంది. నీకు మనదంతా బోరే కదా! సంగీతం ఒకటేనా? మన కట్టు, మన బొట్టు, మన సంప్రదాయం, మన చదువులు, శాస్త్రాలు, పురాణాలు అన్నీ బోరే కదా నీకు. ప్రతి మాటకు ముందు పాశ్చాత్యుల్ని చూసి నేర్చుకోవాలంటావు. మన వేదాలు దొంగిలించి వాళ్ళు ఇంత వాళ్ళయ్యారంటే చాలామంది ఒప్పుకునే సంగతే కదా! మన విజ్ఞానం వేదాలలో నిక్షిప్తమై ఉండొచ్చు. దాన్ని వెలికితీసి సామాన్య ప్రజలందరి దగ్గరకు తెచ్చింది మటుకు పాశ్చాత్యులేనంటే ఒప్పుకునే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఆంటీ, అదేం చిన్న పనా?
దానికోసమైనా వాళ్ళని మనం అభినందించాలి. ఎక్కడి నుండి దొంగలించినా వెలుగులోకి తెచ్చింది మటుకు వాళ్ళు. వాళ్ళు వెలుగులోకి తీసుకురాకపోతే పాశ్చాత్య ప్రపంచమే కాదు, మన ప్రపంచం కూడా చాలా చీకట్లో మునిగిపోయి ఉండేది. మనం కనిపెట్టింది మన వేదాలలోనే దాచేస్తే వాళ్ళు ఏది తెలుసుకున్నా దాని ప్రయోజనాన్ని ప్రపంచానికంతా అందించారు, అందిస్తున్నారు. ఏ విధంగా చూసినా వాళ్ళే గొప్పగా కనిపిస్తారు నాకు. వాళ్ళ మీద నీకు గొప్ప అభిప్రాయం ఉంటే ఉండని, పరధర్మం ఎంత గొప్పదైనా స్వధర్మాన్ని కించపరచకూడదని త్యజించవచ్చునా? మన ధర్మం, మన మతం, మన ఆచార సాంప్రదాయాలు మనకు కన్నతల్లితో సమానమైనవి. ఆ తల్లిని ఏ పరిస్థితుల్లోనూ మనం వదులుకోకూడదు మల్లిక్, నచ్చ చెప్తున్నట్టుగా అంది మీనాక్షి. ఎక్కడ వెలుగుంటే, ఎక్కడ జీవితం ఆనందమయం అవుతుందనుకుంటే అక్కడికి పరిగెత్తడం ప్రతి జీవి సహజ ప్రవృత్తి ఆంటీ. మనమైనా సరే అనవసరమైనవి పట్టుకుని వేలాడకూడదు. మంచి జరుగుతుందంటే పరాయి వాళ్ళదైనా స్వీకరించాల్సిందే. మంచి మంచివన్నీ ఏరుకొని జీవితంలో పొందుపరుచుకోవడం నా హాబీ. ఈ పొందుపరుచుకోవడంలో అర్థం లేనివి, అనవసరమైనవి నిర్దాక్షిణ్యంగా వదిలి వెళ్ళిపోతాను ముందుకు అని లేచాడు మల్లిక్. వీడ్కోలు తీసుకొని మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతున్న ఆ జంటను చూస్తూ, సంప్రదాయ కుటుంబంలో పుట్టి ప్రతి సంప్రదాయాన్ని జీర్ణించుకొని ఆ పిల్ల జీవితం ప్రతిక్షణం క్రొత్తదనం కావాలనుకునే అతడి చేతిలో ఏం మలుపులు తిరుగుతుందో అంది ఆవేదనగా.
Thank you for watching this video. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో.
మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.